నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు మనం చూద్దాం. అమరావతి రాజధానిలో నిడమర్రు హైవే రోడ్డుగా ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పనులు చూడండి. ఇక్కడ చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధాని గుండా మనం గొల్లపూడి వెళ్ళిపోవచ్చు ఈ రోడ్డుని. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట అది. ఇక్కడ నుంచి నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు చూడండి. యూటిలిటీ డ్రగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారు. నిడమర్రు రోడ్డు డైరెక్ట్గా ఇటు నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని పరిధిలో నిడమర్రు రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా అమరావతి రాజధానికి ఈ విధంగా యూటిలిటీ డ్రగ్స్ డ్రైన్ నిర్మాణం కోసం పనులు వేగవంతం చేస్తున్నారు చూడండి. డ్రైన్ నిర్మాణం చేశారు. ఈ రోడ్డుని 4 రోడ్లుగా అభివృద్ధి చేస్తారు. నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. నిడమర్రులో ప్రత్యేకంగా ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. పనుల్లో వేగవంతం చేశారు. ఈ సమీప ప్రాంతాల్లో ఉన్న వృక్షాలను కూడా తొలగించి వృక్షాలు దెబ్బతినకుండా అనంతవరం నర్సరీకి పంపిస్తున్నారు. ఈ వృక్షాలని ఈ విధంగా తీసి వృక్షాలని ఈ కాండం వేర్లు దెబ్బతినకుండా ప్రత్యేకంగా తీసి అనంతవరం పార్కుకి పంపిస్తున్నారు చూడండి. ఈ విధంగా చెట్లను తొలగించి, ఏళ్ళనాటి చెట్లు అనమాట, చాలా కాలం నుంచి ఉన్నాయి ఇక్కడ వృక్షాలు. వాటిని తొలగించి అనంతవరం పార్కులో అక్కడ ప్రత్యేకంగా రక్షణ కల్పిస్తున్నారు. అవసరాన్ని బట్టి ఆ చెట్లని కొన్ని చోట్ల ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు, జీటీ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, గౌతమ బుద్ధ రోడ్డుకి. చూడండి, ఈ విధంగా ఈ చెట్లని చాలా దెబ్బతినకుండా వేర్లతో సహా తీసేసి అమరావతి రాజధాని సిఆర్డిఏ పరిధిలో వీటిని సంరక్షణ చేస్తారనమాట. ఈ చూస్తున్న ఈ చెట్లను కూడా తొలగిస్తారు. ఇక్కడ కూడా నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు ఏర్పాటు చేస్తారు చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి పనుల గురించి నిత్యం ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని పరిధిలో నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. ఇటు నుంచి క్రికెట్ స్టేడియంకి వెళ్ళిపోవచ్చు. నవులూరు శివారు ప్రాంతంలో క్రికెట్ స్టేడియం కూడా ఉంది ఇక్కడ సమీపంలో. ఆ క్రికెట్ స్టేడియాన్ని కూడా త్వరలో అభివృద్ధి చేస్తారు. మనం చూస్తున్న ఈ రోడ్డును కూడా ఆధునీకరణ చేస్తారు, విస్తరణ చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో ఆర్ఓబి ఉంది కదా, అక్కడ ఆర్ఓబి దూరంగా గేటు కనిపిస్తుంది. ఆ గేటును కూడా అభివృద్ధి చేస్తారు. అక్కడ బ్రిడ్జి నిర్మాణం చేస్తారు. అంటే నిడమర్రు రైల్వే గేటు, ఆ గేటును కూడా అభివృద్ధి చేసినట్లయితే, ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే ఈ ప్రాంతంలో ప్రయాణాలు సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. చూడండి, నిడమర్రు రైల్వే గేట్ అనమాట అది. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక ఆర్ఓబి నిర్మాణం చేస్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి కృషితో ఇక్కడ ఆర్ఓబి నిర్మాణం చేస్తారు త్వరలో. ఎల్సీ నెంబర్ 14లో మనం చూస్తున్నాం. నిడమర్రు ఆర్ఓబి నిర్మాణం చేస్తారు త్వరలో. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు త్వరలో. ఈ రోడ్డు డైరెక్ట్గా అమరావతి రాజధానికి అనుకూలంగా ఉంటుంది. అంటే తూర్పు వైపుగా స్వాగత ద్వారంగా మనం చూడొచ్చు. మంగళగిరి నుంచి అమరావతికి వెళ్ళటానికి చాలా సౌకర్యవంతంగా ఉండే రహదారి అన్నమాట. ఈ రహదారిని విస్తరణ చేస్తున్నారు. అదేవిధంగా త్వరలో బ్రిడ్జి పనులు కూడా ప్రారంభిస్తారు. మంగళగిరి శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇదంతా బ్యాంకు కాలనీ అనమాట. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ఉంది ఇక్కడ. వ్యవసాయ మార్కెట్ ఈ ఇటువైపుగా చూస్తున్నాం చూడండి. వ్యవసాయ మార్కెట్ కమిటీ మీరు చూసేది మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ అన్నమాట. ఇదంతా రైతు బజార్ అనమాట. మంగళగిరి రైతు బజార్. డైరెక్ట్గా మనం మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. గౌతమ్ బుద్ధ రోడ్డుకి చేరుకోవచ్చు. మనం ప్రస్తుతం బ్యాంకు కాలనీ నుంచి వస్తున్నాం. బ్యాంకులు ఇవన్నీ కూడా ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. గౌతమ్ బుద్ధ రోడ్డుకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. బ్యాంక్ కాలనీ లిమిట్స్లో మనం చూస్తున్నాం. నిడమర్రు రోడ్డు, మంగళగిరి బ్యాంక్ కాలనీ మనం చూస్తున్నాం. డైరెక్ట్గా చివరికి వెళ్ళినట్లయితే మనం మంగళగిరి పాత బస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెడల్పు చేస్తారు. అదేవిధంగా మెయిన్ రోడ్డు అంటే జీటీ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. ప్రత్యేకంగా ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా నిర్మాణం చేయాలని పరిశీలన జరుగుతుంది. ఇక్కడ నుంచి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోతాం, ఎడమవైపుకి వెళ్తే విజయవాడ వెళ్ళిపోతాం అనమాట. గౌతమ్ బుద్ధ రోడ్డు పాత బస్ స్టాండ్ జంక్షన్ మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్తే మనం తెనాలి రోడ్డుని వెళ్ళిపోతాం. నిత్యం రద్దీగా కనిపించే జంక్షన్ అనమాట ఇది. పాత బస్ స్టేషన్ జంక్షన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో జీటీ రోడ్డు మనం చూస్తున్నాం. నిత్యం వాహనాలతో రద్దీగా ఉంటుంది. అందుకని ఇటువైపుగా ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం నారా లోకేష్ గారు శ్రీకారం చుడుతున్నారు. మనం చూసే ఈ లైన్ మొత్తం కూడా పైన ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తారన్నమాట. అన్నా క్యాంటీన్ చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. పాత బస్ స్టాండ్ నుంచి మంగళగిరి జీటీ రోడ్డు అంటే గౌతమ్ బుద్ధ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ విధంగా గ్రీనరీ పెంచుతున్నారు. పైనుంచి ప్రత్యేకంగా ఒక బ్రిడ్జి వంతెన వస్తుందన్నమాట. అటు నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం మంగళగిరి కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ చూడండి, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్. ఈ ప్రక్కనే బస్సెస్ స్టేషన్ కూడా ఉంది చూడండి. మంగళగిరి బస్సెస్ స్టేషన్ ఇది ప్రధాన కూడలి ప్రాంతం మంగళగిరి బస్సెస్ స్టేషన్. ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో మంగళగిరి చూస్తున్నాం.